నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా పేపర్లో అయితే మెగా DSC వారంలో నోటిఫికేషన్, 11,000కు పైగా పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలు, ఆర్థిక శాఖకు నివేదన, అనుమతికి ఎదురుచూపులు. అంటే ఇప్పుడు దాదాపుగా అయితే నోటిఫికేషన్ నోటిఫికేషన్ అని చెప్పి, ఈ వారంలో నోటిఫికేషన్ అని చెప్పి గత సంవత్సరం నుంచి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ వారంలో నోటిఫికేషన్, 2 రోజుల్లో నోటిఫికేషన్ చెప్తూనే ఉన్నారు. దానికి వచ్చేటువంటి పరిస్థితి ఏందనేటువంటిది ఎవరు చెప్పడం లేదు. బట్ ఈ వారం లోపల రాకుంటే మాత్రము ఇంకా ఎన్నికల కోడ్ అయితే వస్తుంది. ఇంకా తర్వాత కూడా ఎన్నికల కోడ్ వచ్చిందని సాకులు అయితే చెప్పొద్దు. కాబట్టి 100% అయితే మెగా DSC notification తప్పకుండా రావాల్సిందే, రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదే రకంగా ఇంకా మనము గ్రూప్ 2 కానీ గ్రూప్ 3లో అదనపు పోస్టులు, 2 సప్లిమెంటరీ నోటిఫికేషన్లకు కసరత్తు. కాబట్టి నాకు తెలిసి అయితే ఈ వారం లోపలనే అన్ని అదనపు నోటిఫికేషన్లు, దాంతోపాటుగా మెగా DSC కావచ్చు, దాంతోపాటుగా TSPSC యొక్క ఫైనల్ కీ కూడా రాలేదు కాబట్టి అది కూడా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా TSPSC నిర్వహించినటువంటి కొన్ని ఎగ్జామ్లకు 1:2 అనేటువంటిది కూడా పెట్టడానికి అవకాశం ఉంది. కొన్ని ఎగ్జామ్స్కు ఇప్పటికే మనకు GRL list అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. అకౌంట్స్ ఆఫీసర్ ఫలితాలు విడుదల, ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేసిన TSPSC. కాబట్టి ఈ రకంగా అయితే దాదాపుగా ఈ మంత్ ఎండింగ్ అనేటువంటిది చాలా క్రూషియల్ టైంగా మనం చెప్పుకోవచ్చండి. అదే రకంగా గ్రూప్ 1 మెయిన్ ఎగ్జామ్లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలి, సీఎం రేవంత్ రెడ్డికి లేఖ. అంటే చూడండి, మనకు ఇంగ్లీష్ మాత్రమే క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేటువంటిది మెయిన్ ఎగ్జామ్కు పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అయితే వాస్తవంగా గ్రూప్ 1లో ప్రిలిమినరీ రాస్తాము, తర్వాత క్వాలిఫైయింగ్ అనేటువంటిది ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. కానీ దాని ప్లేస్లో తెలుగు కూడా పెట్టాలి ఆప్షన్ అనేటువంటిది చాలామంది అభ్యర్థుల యొక్క డిమాండ్. ఎందుకంటే పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకు ఇంగ్లీష్ రాకపోవచ్చు, బట్ అది కూడా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ లాగా పెడితే బాగుంటుందని ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఒకసారి చూద్దాము ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా అని. అదే రకంగా సగం గల్లంతు, గ్రూప్ 1లో మహిళలకు తగ్గిన పోస్టులు, గత నోటిఫికేషన్లో 225, ఈసారి 109. అంటే తాజాగా పోస్టులు పెరిగిన తగ్గిన మహిళల వాటా, రోస్టర్ జాబితాలో మహిళా రిజర్వేషన్ మంగళం, నోటిఫికేషన్ల పోస్టుల భర్తీకి 15 విభాగాలుగా రిజర్వేషన్లు, కేటగిరీలో కనీసం 3 పోస్టులు ఉంటేనే ఒకటి మహిళలకు, అంతకంటే తక్కువ ఉంటే జనరల్ కేటగిరీలో భర్తీ. SC ST కేటగిరీలో మహిళలకు దక్కే 20%లో, బీసీ సబ్ కేటగిరీలో మహిళలకు పోస్టులు ఇంకా తక్కువే. డిప్యూటీ కలెక్టర్ పోస్టుల్లో 33% కోటా, 15 పోస్టులు నోటిఫికేషన్ ప్రకారము 7 పోస్టులే దక్కే అవకాశము. అయితే వాస్తవంగా సమాంతర రిజర్వేషన్ వచ్చింది కాబట్టి కొద్దిగా మహిళలకు ఇంతకుముందు ఉన్నటువంటి దానికంటే ఇప్పుడు దాదాపుగా కొద్దిగా తగ్గడానికైతే అవకాశం అయితే ఉంది. సో ఈ వారం లోపలనే మెగా DSC అంటున్నారు. అదేవిధంగా గురుకులాలకు సంబంధించింది కూడా మనకు ఎప్పుడన్నా రిజల్ట్ రావచ్చు. అంటే 23వ తారీఖు నైట్ అన్నా 24వ తారీఖు అన్నా గురుకులాలకు సంబంధించినటువంటి TGT result అనేటువంటిది 100% రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు. అదే రకంగా మిగతా ఎగ్జామ్స్ కూడా 1:1 అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. అయితే దాదాపుగా ఫిబ్రవరి 28వ తారీఖు మరొకసారి ఎల్బీ స్టేడియంలో సమావేశం అనేటువంటిది ఉంటుంది. నియామక పత్రాలు అందజేస్తారనేటువంటిది నడుస్తూ ఉంది కాబట్టి 100% అయితే దానికి సంబంధించినటువంటి సమావేశం కోసమన్నా మనకు రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇష్టారాజ్యం అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ట్రిప్ సొసైటీ ఒక రోజు 2 రోజుల్లోనే తప్పకుండా మీ ఎడిట్ ఆప్షన్ ఇచ్చి మీరు తప్పకుండా చేయాల్సిందే అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఎడిట్ అనేటువంటిది ఒకసారి ఏమో హాల్ టికెట్కి ఇవ్వడము, ఒకసారి ఏమో మార్క్స్ ఇవ్వడం అనేటువంటిది ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఈ 2 రోజులు వాళ్ళు లేకపోయి ఉంటే ఏంది మా పరిస్థితి సార్, కొద్దిగా మేము హాస్పిటల్లో ఉంటే ఏంది సార్ మా పరిస్థితి, ఈ రకంగా అయితే చెప్తూ ఉన్నారు. బట్ ఒకసారి అయితే నోటిఫికేషన్లు ఈ మంత్లో కొద్దిగా రిజల్ట్ కావచ్చు, ఎగ్జామ్స్ డేట్స్ కావచ్చు, అవన్నీ కూడా అనౌన్స్ చేయడానికి అవకాశం ఉండేటువంటి మంత్ కాబట్టి కొద్దిగా అయితే అభ్యర్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే మీరు మార్క్స్ అప్లోడ్ చేస్తారని, అదేవిధంగా ఎల్బీ స్టేడియంలో 28వ తారీఖు నియామక పత్రాల మళ్ళీ కార్యక్రమం ఉంటుందని మనకు ప్రాథమిక సమాచారం అయితే ఉంది. సో ఎనీహౌ ఏది ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.